Hi friends, welcome back to my channel Swapna Goli 2634. ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ చూపిస్తున్నాను కదా, లైట్ పింక్ కలర్ శారీకి లైట్ పింక్ సిల్క్ థ్రెడ్స్ తోటి సింపుల్గా డిజైన్ వేశాను, కానీ చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. ఎప్పుడూ ఎక్కువగా గోల్డ్ కలర్ మెటీరియల్ తోటి డిజైన్స్ చూపిస్తూ ఉంటాను కదా, ఈ రోజు మాత్రం సిల్వర్ కలర్ మెటీరియల్ తోటి టజల్స్ డిజైన్స్ అయితే వేసి చూపిస్తాను. ఈ డిజైన్ అయితే చాలా సింపుల్గా వేసుకోవచ్చు, లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే శారీ కలర్ కాంబినేషన్లో థ్రెడ్స్ తీసుకోవాలి కదా, ఈరోజు మాత్రం ఓన్లీ లైట్ పింక్ ఓన్లీ తీసుకోమని చెప్పారు కస్టమర్, అందుకని చెప్పి లైట్ పింక్ కలర్ 2 థ్రెడ్స్ తీసుకున్నాను. ఈ శారీ డిజైన్కి 2 థ్రెడ్స్ అయితే సరిపోతుంది. నేను ఏ శారీకి టజల్స్ వేసినా కూడా చాలా హెవీగా అయితే వేయను, కొంచెం లైట్ వెయిట్గానే వేస్తాను. టజల్స్ లావు కాకుండా కొంచెం సన్న సన్నంగా డిజైన్స్ అయితే వేస్తాను. నేను మాత్రం మిషన్కి దారాలు అయితే చుట్టి పెట్టేస్తాను. సిల్క్ థ్రెడ్స్ ప్యాడ్స్కి, స్లేట్స్కి, బుక్స్కి దేనికైనా చుట్టుకోవచ్చు, మిషన్కి అని ఏం లేదు. కాకపోతే మిషన్ ఉందనుకోండి, మిషన్కి దారం చుడితే కొంచెం తొందరగా అయిపోతుంది అనేసి అనిపిస్తుంది, చేతి కూడా లాగకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇక్కడైతే 120 లైన్స్ అయితే చుట్టేసిన. అటు కింది సైడ్ 120 లైన్స్, పైన సైడ్ 120, మొత్తం కలిపి 120 లైన్స్ అనమాట. తర్వాత ఎండింగ్లో కొంచెం ఒక కుట్టు వేసి పక్కన పెట్టేసుకొని వాటికి గ్లూ అప్లై చేసి పెట్టేసుకుంటే స్టిక్ లాగా అవుతుంది సిల్క్ థ్రెడ్ అనేది. చూడండి, ఇట్లా స్టిక్స్ లాగా చేసి పెట్టేసుకోవాలి. ఎంత పొడుగ్గా ఉన్నాయి ఈ థ్రెడ్స్ సరిపోతాయి అన్నమాట. ఒక 3 లైన్స్ తీసుకున్నాను, చాలా లెంత్ అంటే మిషన్ పొడవు ఎంత ఉంటుందో అంత లెంత్గా 3 లైన్స్ తీసుకుంటే ఈ శారీ మొత్తంకి సరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే శారీకి మనము ఉల్టా పెట్టేసుకొని ఇట్లా టజిల్స్ అయితే వేసి పెట్టేసుకోవాలి. ఈ టజిల్ ఎలా వేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ 1 ఇంచ్ హాఫ్ ఇంచా మనము డిసైడ్ అయిపోవాలి. డిసైడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే 1 1 ఇంచ్కి ఈ టజల్ అయితే వేస్తున్నాను చూడండి. ఇట్లా వేసి 1 1 ఇంచ్కి గ్యాప్ చూడండి, 2 ఫింగర్స్ పెట్టేస్తే మనకు 1 ఇంచ్ గ్యాప్ వచ్చేస్తుంది. ఆ హోల్ అనేది పెట్టేస్తున్నాను పెద్ద సూత్తోటి. 1 ఇంచ్కి ఒక టజల్ అయితే వేస్తున్నాను. టజల్ సైజ్ వచ్చేసి 1.5 ఇంచ్ అనమాట. చాలామంది నేనేమో ఫాస్ట్గా చెప్పేస్తున్నాను, తర్వాత కామెంట్లో అడుగుతున్నారు అరే ఇది చెప్పలేదు అని చెప్పేసి నాకు తర్వాత అనిపిస్తుంది, అందుకని చెప్పి ఇప్పుడైతే చెప్పేస్తున్నా. హోల్ పెట్టిన తర్వాత సిల్క్ థ్రెడ్స్కి కొంచెం గమ్ అప్లై చేయడం వల్ల ఇట్లా స్టిక్ లాగా అయిపోతుంది. ఆ హోల్ నుంచి సిల్క్ థ్రెడ్స్ తీసుకోగానే మనకి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఇట్లా తీసుకొని చేతితో పట్టుకున్న తర్వాత ఇక్కడ మాత్రం సిల్వర్ కలర్ జరీ థ్రెడ్ తోటి నాట్స్ అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా జరీ థ్రెడ్ తోటి వేస్తున్నాను కదా, శారీలో ఎక్కువగా సిల్వర్ కలర్ ఉంది కాబట్టి సిల్వర్ కలర్ జరీ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు గోల్డ్ ఉంటే గోల్డ్ అయినా యూజ్ చేయొచ్చు. ఇంకోండి, ఇట్లా నేను సూదికి మాత్రం 3 లేయర్స్ ఎక్కిస్తాను, అవి 6 లేయర్స్ అవుతుంది. 6 లేయర్స్ 2 టైమ్స్ చేయడం వల్ల 12 లైన్స్ అవుతాయి కదా, అట్లా అని చెప్పేసి 2 టైమ్సే రౌండ్ అప్ అయితే చేస్తాను. టజల్కి ఫుల్ అయిపోతుంది. తర్వాత వెనక్కి సైడ్ తీసుకొని ఇట్లా మూడైతే వేసుకోవాలి నీట్గా. ఎక్కువ ముళ్ళు కూడా వేసుకోవద్దు, క్లమ్జీనెస్ కనిపిస్తుంది అనమాట. ఇట్లా వేసుకొని కట్టర్ తీసుకొని కట్ చేసుకోవాలి. డిజైన్ వచ్చేసి నేను వేసేటప్పుడు చూపించకుండొచ్చు, మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎండింగ్లో సిల్క్ థ్రెడ్స్ అయితే మొత్తం కటింగ్ చేసుకోవాలి. నేను కూడా అలానే చేస్తాను ఎక్కువ శాతం. ఇంకా ఇట్లనే టజల్స్ మొత్తం కంప్లీట్ అయితే చేసేయాలి. ఫస్ట్ టజల్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఓన్లీ టజల్స్ వేసిన తర్వాత ఇప్పుడు మెటీరియల్ అయితే తీసుకోవాలి. శారీ మొత్తం టజల్స్ వేసిన తర్వాత ఈ మెటీరియల్ తీసుకొని మనము డిజైన్ అయితే కంటిన్యూగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ డిజైన్ వేయడానికి మెటీరియల్ వచ్చేసి చూడండి, సిల్వర్ కలర్ రైస్ బీడ్స్, తర్వాత రౌండ్వి రోజ్ బీడ్స్ అనమాట. ఈ రెండు బీడ్స్ తోటి ఈ డిజైన్ మొత్తం అయితే వేస్తున్నాను. ఎలా వేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ 4 వరుసలు ఎక్కించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పళ్ళుకి ఇట్లా ఒక నాట్ అయితే వేసేయాలి. కింది నుంచి దారం తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెటీరియల్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక రౌండ్ బీడ్ ఒకటి తీసుకోవాలి, అంటే రోజ్ డిజైన్ ఉన్న రౌండ్ బీడ్ ఒకటి, తర్వాత రైస్ బీడ్ ఒకటి, మళ్ళీ ఒక రౌండ్ బీడ్, తర్వాత మళ్ళీ ఒక రైస్ బీడ్, మళ్ళీ ఒక రౌండ్ బీడ్. ఇట్లా చూడండి ఒకసారి చూపిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా మొత్తం 5 బీడ్స్ ఇట్లా తీసుకొని పై నుంచి నాట్ అయితే వేసుకోవాలి. కింది నుంచి కాదు, పై నుంచి తీసుకోవాలి. పై నుంచి తీసుకుంటేనే అది యూ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. కింది నుంచి తీసుకుంటే ఇట్లా ఊగినట్టు అవుతుంది. ఇట్లా ముడి వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక నాట్ అయితే వేసేసేయాలి. ఇక్కడ 4 వరుసలైనా లేదంటే 6 వరుసలైనా దారం ఉండేటట్టు చూసి పెట్టేసుకుంటే బెస్ట్. ఎందుకంటే ఒకటే నాట్ వేస్తాం కదా, బీడ్స్ మధ్యలో నుంచి తీయడానికి ఇది చిన్న చిన్న బీడ్స్ కదా, మళ్ళీ మళ్ళీ తీయడం అంత క్లియర్గా అయితే రాదు. అందుకని చెప్పి ఇక్కడ ఇంకొక టజల్ కూడా వేసి మళ్ళీ ఒకసారి వేసి చూపిస్తాను చూడండి. టసల్ కాదు, మధ్యలో బీడ్స్. ఫస్ట్ పళ్ళుకు ఒక నాట్ వేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక రౌండ్ బీడ్, తర్వాత రైస్ బీడ్, మళ్ళీ రౌండ్ బీడ్, మళ్ళీ రైస్ బీడ్, మళ్ళీ రౌండ్ బీడ్, ఇట్లా 5 బీడ్స్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇట్లా లాస్ట్కి అనేసి పైన నుంచి ఇట్లా థ్రెడ్స్ని పట్టుకొని పైనుంచి ఇట్లా నాట్ అయితే వేసుకోవాలి. ఈ డిజైన్ నేను జస్ట్ అట్లా ట్రై చేసిన, కానీ చాలామంది కస్టమర్స్కి అయితే నచ్చింది. చాలా శారీస్కి అయితే వేసిన ఈ డిజైన్ ఈ మధ్యలో స్టార్ట్ చేసిన, చాలామందికి నచ్చింది. ఇంకా తర్వాత ఎవరైనా సిల్వర్ మెటీరియల్ అన్నారంటే చాలు నేను ఈ డిజైన్ చూపిస్తున్నా, వాళ్ళు ఓకే అని చెప్పేస్తున్నారు. ఈ డిజైన్ ఏంటంటే మనం వేసేటప్పుడు సింపుల్గా వేస్తున్నట్టు అనిపిస్తుంది, మొత్తం కంటిన్యూ అయిపోయేసరికి బాగుంటుంది అనమాట. డిజైన్ కంప్లీట్ అయిపోయేసరికి కంటిన్యూస్గా వస్తుంది కదా డిజైన్ అనేది, అస్సలు గ్యాప్ అస్సలు ఉండదన్నమాట. పెద్ద గ్రాండ్ డిజైన్స్ వేస్తే ఎట్లా వస్తుందో లుక్ అలా వస్తుంది అనమాట. గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా డిజైన్ వచ్చేసరికి లుక్ కూడా బాగుంటుంది. ఇట్లా ఈ శారీ మొత్తం టజల్స్ అయితే నేను కంప్లీట్ చేసిన. శారీ మొత్తం అయిపోయినాక టజల్స్ని మాత్రం మళ్ళీ ఒకసారి కటింగ్ అయితే చేస్తాను నేను. మనం ఆల్రెడీ టజల్స్ వేసేటప్పుడు కట్ చేస్తాం, కానీ మళ్ళీ ఒకసారి అయితే కటింగ్ అయితే చేస్తే బెస్ట్. మొత్తం అయిపోయినాక లుక్ వేరేలా ఉంటుంది కదా, అందుకని మొత్తం అయిపోయినాక డిజైన్ అయితే ఇలా ఉంది. అసలు చాలా బాగా వస్తుంది అనమాట. సింపుల్గా వేసుకోవచ్చు, లైట్ వెయిటెడ్ డిజైన్ కంటిన్యూస్గా వస్తుంది కదా, చాలా బాగుంటుంది. ఈ డిజైన్కి వచ్చేసి నేనైతే 300 నుంచి 350 రూపీస్ అయితే ఛార్జ్ చేసిన.
చూడండి, లుక్ బాగుంటుంది. ఇంకోటి లైట్ పింక్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో కాబట్టి ఇట్లా లైట్ లైట్ కలర్స్ ఉన్న కాంబినేషన్స్కి ఇట్లా silver threads, silver zari thread అట్లా యూజ్ చేస్తే మంచిగా అనిపిస్తుంది. డిజైన్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అవును, ఇంతకు మీకు ఈ డిజైన్ ఎలా అనిపించిందో కామెంట్ అయితే ఖచ్చితంగా వేయండి. నా వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. ఒక 1000 మెంబర్స్ చూస్తే ఒక 30-40 లైక్సే వస్తున్నాయి. కొంచెం లైక్ చేయండి వీడియో చూసినందుకు. ప్రతి ఒక్కరు నచ్చింది అనిపిస్తే మీరు ఒక లైక్ చేయడం వల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు. మాకు ఒక లైక్ చేయడం వల్ల ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకో ఒక 10-15 మంది 20 మందికి వీడియోని షేర్ చేసుకుంటూ వెళ్తుంది కదా యూట్యూబ్. అందుకని చెప్పి ప్రతి వీడియోలో లైక్ చేయమని అయితే చెప్తా ఉంటాను. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయినాక శారీ లుక్ అయితే ఇలా ఉంది. ఈ కస్టమర్ వచ్చేసి ఫస్ట్ లైట్ పింక్ శారీకి ఇలానే వేసాను కదా, లైట్ పింకే తీసుకోండి వేరే కలర్ వద్దు అని చెప్పారు. గ్రీన్ కూడా తీసుకున్నా బాగుంటుండే కానీ లైట్ పింకే వేయమన్నారు, అందుకని నేనైతే ఇలానే వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక డిజైన్తో మీ ముందుకైతే వస్తాను. ఇంతసేపు వీడియో చూసినందుకు thank you, thank you so much. Bye.